హాయ్ ఫ్రెండ్స్, మా pikachu ఈరోజు నీళ్ళు ఆడుతుందా తాగుతుందా ఏందో తెలియటం లేదండి. చూడండి, అది నీళ్ళు తాగుతుందంటారా ఆడుతుందంటారా? నేనైతే ఎంతసేపు చూసినా అది నీళ్ళు ముక్కు పెట్టేది, ఇటు జిలకొట్టేది. అది నీళ్ళ తాగుతుందా ఆడుతుందా నాకైతే తెలియటం లేదు. మీరైతే చూడండి ఏ విధంగా చేస్తుందో అది. చూడండి ఏం రెపరెపలాడిపోతుందో. నీళ్ళంటే అంత ఇష్టమా ఏందో అర్థం కాలేదు. నీళ్ళైతే తాగటం లేదని అనిపిస్తుంది నాకు. నీళ్ళల్లో ఆడుతుంది ఆమె. దానికి కూడా ఎండ ఎక్కువగా ఉన్నట్టుంది పాప. నీళ్ళల్లో ఆడుతున్నావా pikachu నువ్వు? pikachu, Pari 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 మళ్ళీ వచ్చింది. అమ్మా ఆట నీకా? ఫుడ్ తినమంటే తినకుండా నీళ్ళల్లో ఆడుతున్నావు నువ్వు, భలే ఆడుతున్నావే pikachu. pikachu, Pari, pikachu, pikachu, ఏం చేస్తున్నావు ప్యారీ? ఎంతసేపు ఆడిందంటే నీళ్ళల్లో ఆడుతూనే ఉంది. సరే అని చెప్పి నేను వీడియో అయితే చేశానండి, మీకోసమే ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్. నేను అడుక్కోవడమే కానీ మీరైతే సబ్స్క్రైబు లేదు, షేరు లేదు, కమెంటు లేదు, ఏం చేసేదండి? అడుక్కోవాలంట, అది తప్పదు. అడుక్కోవడం మాత్రం గ్యారంటీ. మీరు ఇస్తే ఇవ్వండి, లేదంటే లేదు. ప్రతిరోజు ఏదో ఒకటి పెట్టి మిమ్మల్ని అడుగుతూనే ఉన్నాను. Please subscribe.